హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. JP real estates and constructions మా సంస్థ. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ బిల్డింగ్. ఈ బిల్డింగ్ ఇది ఎంట్రన్స్ ఈ విధంగా వచ్చింది. చక్కగా వాల్ టైల్స్ అవి అంటించారు. ఇక్కడ ఇచ్చారు అవుట్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ బిల్డింగ్ సెకండ్ హ్యాండ్ బిల్డింగ్, కట్టి 9 ఇయర్స్ అవుతుంది. ఈ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. విద్యానగర్లో ఉంది ఈ బిల్డింగ్, మన ఏలూరులో. ఈ బిల్డింగ్ అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా మెయింటెనెన్స్ చేశారు. ఇది చక్కగా కబోర్డ్స్ కూడా ఈ బిల్డింగ్లో ఉన్నాయి. క్రీమ్ కలర్ పెయింట్ వాడడం జరిగింది. ఇంకో ఫేసింగ్కి డార్క్ బ్లూ యూస్ చేశారు. సీలింగ్ ఈ విధంగా వచ్చింది, లైట్ కలర్ సీలింగ్ ఇది. ఎంట్రన్స్ ఇలాగా మనకి చక్కగా పెయింటింగ్తోనే బ్రిక్స్ టైప్ కూడా డిజైన్ చేయించారు. వుడ్ విండోస్ ఇచ్చారు. ఎంట్రన్స్ హాల్లో ఈ విధంగా పిఓపి సీలింగ్ ఇచ్చారు. చుట్టూ కూడా డార్క్ గ్రీన్ యూస్ చేశారు బార్డర్కి. ఈ బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ విద్యానగర్లో ఉంది. ఈ బిల్డింగ్ ఓనర్స్ సేల్కి పెట్టారు. 6000 రెంట్స్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ బిల్డింగ్ హాల్ ఇది. ఈ బిల్డింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో నలుగురు చూసే అవకాశం ఉంటుంది. ఈ బిల్డింగ్కి ఎంట్రన్స్ బెడ్రూమ్ ఇది. ఈ బిల్డింగ్ అంతా కూడా మార్బులే యూజ్ చేశారు, టైల్స్ కాదు. ఇది ఈ బిల్డింగ్కి మొత్తం కూడా మార్బుల్సే. POP ceiling. ఇక్కడ ఈ ఏరియాలో ల్యాండ్ వాల్యూ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. వెస్ట్రన్ కంబోర్డ్ యూజ్ చేశారు. ఇక్కడ సింక్ ఉంది ఈ ఎడ్జ్లో. చక్కగా వాల్ టైల్స్ కూడా కిచెన్ బాత్రూమ్ మొత్తానికి అంటించారు. మెయిన్గా చూసుకోవాలంటే ఈ బిల్డింగ్కి హాల్ మాత్రం చాలా బాగా వచ్చింది. విశాలంగా ఉంది హాల్ మాత్రం. ఇది కిచెన్ మొత్తం కూడా వుడ్ వర్క్ అంతా చేసేసే ఉంది. మనం ఏం చేయించే పని లేకుండా మొత్తం కూడా టేక్ లామినేటెడ్ ఫినిషింగ్ యూజ్ చేశారు కబోర్డ్స్కి. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కనిపించేదంతా కూడా మార్బులే. ఇది ఈస్ట్ ఫేసింగ్కి తలుపు పెట్టారు. ఇక్కడ 3 ఫీట్ సెట్ బ్యాక్ కూడా వదలడం జరిగింది.
ఇది సౌత్ సైడ్ సందు అనమాట. ఇది ఈ బిల్డింగ్ 36 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ తీసుకునే ఉద్దేశం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా వివరాలు మొత్తం కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఈ పైకి వెళ్తాకి మెట్లు ఇవి. చిన్న బడ్జెట్ ఫ్రెండ్స్, మంచి ఇల్లు ఇది. ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉన్న ఇల్లు. ఇప్పుడు ఎక్కడ పోయినా సరే 45 lakhs 50 lakhs చెప్పేస్తున్నారు ఎవరైనా సరే. చిన్న బడ్జెట్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఈ ఇల్లు చాలా అందంగా ఉంటుంది. చక్కగా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండొచ్చు.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.